మన పాఠం ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 10 నుండి 14 వచనం వరకు సావధానంగా వినండి. పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నాడు. అంటున్నాడు, ఏ విధము చేతనైనా మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగాలని ఆయన మరణ విషయములో సమానానుభవము కలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరిగి ఉండే నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడిని అవటం ఎలాంటిదో ఎరిగి ఉండే నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకుంటున్నాను. ఇదివరకే నేను గెలిచాను అని గాని, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందాను అని గాని నేను అనుకోవడం లేదు. గాని నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడ్డానో దానిని పట్టుకోవాలని పరిగెత్తుతున్నాను. సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని ఉన్నానని తలంచను. అయితే ఒకటి చేస్తున్నాను, వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుతూ క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలిగే బహుమానమును పొందాలని గురి వద్దకే పరిగెత్తుతున్నాను. శ్రోతలు వింటున్నారా? సౌలు ధర్మశాస్త్రీయమైన నీతిని సమర్థించుకోవటం లేదు. నేనెంత మతనిష్ట గలవాణ్ణో చూడండర్రో అని పౌలు వాదించటం లేదు. సంఘాన్ని హింసించినవాడు గతాన్ని గురించి లెక్క ముగించాడు. వర్తమాన కాలాన్ని గురించిన లెక్క కూడా పూర్తిగా మార్చాడు. నా ధ్యేయం ఒకటే, యేసును వ్యక్తిగతంగా ఇంకా ఎరిగి ఉండాలి అనే తపన అతనిలో ఉంది. యేసు పునరుత్థాన శక్తిని తానింకా లోతుగా అనుభవించాలనే ఉత్కంఠ అతనిలో ఉంది. యేసు శ్రమలలో తనకు భాగం ఉంది. అది అనుభవపూర్వకంగా తెలుసుకోవాలని పౌలు కోరిక. యేసు మరణంలో తాదాత్మ్యం చెందుతాను అనే కోరిక అతనిలో తీవ్రతరమవుతున్నది. మృతుల పునరుత్థానమనేది ఒక సిద్ధాంతంగా కాక తన స్వకీయ అనుభవం కావాలి. ఇది నిరంతర సాధన. శ్రోతలు ధ్యానించండి. విశ్వాసము ద్వారా రక్షించబడి ఉన్నాము అంటే ఆ తరువాత మనం చేసేది ఏమీ లేదు అని కొందరి అభిప్రాయం. విశ్వాసం ద్వారా కృపచేత రక్షించబడ్డాను, అది చాలు, ఇక హాయిగా కడుపులో చల్ల కదలకుండా కూర్చోవచ్చు అనుకోకండి. రక్షించే విశ్వాసం నిన్ను కదిలిస్తుంది. సజీవ విశ్వాసం పనిచేస్తుంది. విశ్వాసివి నీవు విశ్వాసాన్ని ప్రయోగించి అద్భుతమైన ఫలితాలు పొందగలవు. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం అంటోంది, ఒకడంటాడు, నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి. క్రియలు లేకుండా నీ విశ్వాసమును నాకు కనపరుచు, నేను నా క్రియల చేత నా విశ్వాసమును నీకు కనపరుస్తాను.
సోదరుడా, నీవు రక్షించబడిన వ్యక్తివైతే నీ విశ్వాసక్రియలేవీ చూపించు. నీ విశ్వాసం పనిచేయనిదైతే అది మృతమే. నీవు రక్షించబడినట్లు కాదు. పౌలు చెబుతున్న మాట ఇదే. విశ్వాసము ద్వారా నీవు రక్షించబడి ఉంటే నీలో ఒక కొత్త ప్రేరణ, ఒక కొత్త ఉద్దేశ్యం, స్ఫూర్తి కలుగుతాయి. ఒక కొత్త జీవిత శైలి నీకు అలవడుతుంది. క్రీస్తునందలి విశ్వాసము నిన్ను మార్చి ఉండకపోతే నీవు రక్షించబడినట్లు కాదు. నీ పాత జీవితం అలాగే ఉండిపోయింది. గత జీవితమంతా నిర్జీవం. విశ్వాసము ద్వారా రక్షించబడిన నీలో విశ్వాసం పనిచెయ్యాలి. నీవు ఏమీ చెయ్యకుండా ఆ పళాన పరలోకానికి వెళ్ళలేవు. మన ప్రయత్నం, దాని సాఫల్యము పరిశుద్ధాత్మ వల్లనే కలుగుతాయి. ఇది స్వప్రయత్నము కాదు, స్వనీతి కాదు. ధర్మశాస్త్రవేత్త అయిన ఈ పరిసయ్యుడు ఒకప్పుడు దమస్కుకు ప్రయాణం సమకట్టాడు. క్రీస్తు శిష్యులను నిర్మూలం చెయ్యాలని చూచాడు. అయితే కృప విశ్వాస నియమం ప్రకారం ఇప్పుడు భూదిగంతాల వరకు యేసు కోసం శిష్యులను సంపాదిస్తున్నాడు. క్రీస్తు సాక్షిగా ప్రయాసపడుతున్నాడు. నీ రక్షణ క్రియలకు సంబంధించింది కాదు. నీ కోసమై చనిపోయిన యేసును గురించి నీ తీర్మానమేమిటి? శిలువ మీది యేసుతో నీవేమి చేస్తావు? నీవాయనను నీ రక్షకుడుగా అంగీకరిస్తే నీ విశ్వాసము ద్వారా నీవు రక్షించబడతావు. ఈ విశ్వాసమే నీకు నీతిగా పరిగణించబడుతుంది. రక్షించబడిన తరువాత నీ జీవితం రక్షణను బట్టి వచ్చింది కాదు. తిరిగి క్రీస్తునందలి విశ్వాసమే నీకు నీతి అవుతుంది. నీతిమంతుడివైన నీవు విశ్వాసము వల్లనే జీవిస్తావు. ఏ విశ్వాసము నిన్ను నీతిమంతుణ్ణిగా చేసిందో అదే విశ్వాసము నిన్ను జీవింపచేస్తుంది. దేవుని కోసమై జీవించే విశ్వాసమే ఇది. అందుకే పౌలు నీతిమంతుడై విశ్వాసము వల్లనే జీవించగలుగుతున్నాడు. రక్షించబడిన తరువాత దేవుని కోసం ఏమీ చేయని ప్రజలు దేవునికే ఒక పెద్ద సమస్య అవుతున్నారు. కొందరైతే మేము ఏమీ చేయలేము అంటారు. అది నిజం కాదు. మీరు ఏదైనా చేయగలరు. పరిశుద్ధాత్మ నేతృత్వంలో మీరు ఎంతైనా చేయవలసి ఉంది. దేవుని పిలుపు నీకు నాకు ఉంది. ఉన్నతమైన ఈ పిలుపు పర్యవసానం గొప్ప బహుమతి. మనం బ్రతికి ఉన్నంతకాలం వాక్యం ప్రకటిస్తూనే ఉంటాము. ఆయన కొరకై పనిచేయడానికి విశ్వాసమే గొప్ప ప్రేరణ. యేసును ఎరిగి ఉండాలని నా ఆశ.
యేసును అనుభవిస్తూ ఉండగా క్రీస్తు చైతన్యం అంతకంతకు వికాసవంతమై అధికతరమైన ఆధ్యాత్మిక ప్రగతి కానవస్తుంది. ఎవరికీ పరిపూర్ణ అనుభవం ఒక్క నిమిషంలో కలిగేది కాదు. అది ఎడతెగని ప్రక్రియ. పౌలు తన ఇహలోక జీవిత అవసాన దశలో కూడా ఇంకా క్రీస్తును తెలుసుకోవాలని ఉంది అంటున్నాడు. యేసు వ్యక్తిత్వాన్ని, ఆయన పునరుత్థాన శక్తిని ఇంకా ఇంకా తెలుసుకోవాలని ఉంది. ఇది పౌలులో ఉరకలు వేస్తున్న కోరిక. ప్రియ దేవుని బిడ్డలారా, వింటున్నారా? మన జీవితానికి గొప్ప ఆదరణ ఇదే. క్రీస్తు సత్యం, క్రీస్తు వాస్తవం మన అనుభూతిలో భాగమైపోవాలి. క్రీస్తు వాస్తవం నా జీవితానికి ఆధారం. మనందరిలో క్రీస్తే ఒక మహత్తరమైన శక్తిగల వ్యక్తి. యేసు శ్రమలలో మనమందరం పాలివారము. క్రీస్తు శ్రమలలో మనకు క్రీస్తులో సహవాసం. ప్రియశ్రోత, యేసుక్రీస్తు నీకోసం ఎంత శ్రమపడ్డాడో నీవు ఊహించగలవా? ఊహను మించిన క్రీస్తు శ్రమలతో నాకు ఈ సహవాసం గొప్ప కృపాపరిపాకం. ఆయన శ్రమలలో నేను ప్రవేశించడానికి తాపత్రయపడుతున్నాను. దాని ద్వారా నిత్యత్వపు దృక్పథం అలవడుతుంది. క్రీస్తు శ్రమల సహవాసం ఎలాంటిదో 22వ కీర్తన ధ్యానిస్తే మీకు బోధపడుతుంది. క్రీస్తు శ్రమల కోసం నిత్యత్వమంతా ఆయనను స్తుతిస్తూ మహిమపరుస్తూనే ఉంటాము. శ్రోతలు, దేవుణ్ణి స్తుతించడం నీకు బోరు కొడుతోందా? అలాగైతే నీకు నిత్యత్వం ఎందుకు? ఇక్కడి స్తుతి ఆనందం అక్కడ మహానందమై తారాస్థాయికి చేరుకుంటుంది. పౌలు అంటున్నాడు, ఏ విధంగానైనా నాకు మృతుల పునరుత్థానం కలగాలి, అదే నా ఆశ. తనకు పునరుత్థానమున్నది. ప్రభువు వచ్చినప్పుడు తాను ఎత్తబడతాడు, అందులో ఎట్టి సందేహము లేదు. మరి పౌలు ఇక్కడ ఈ మాట ఎందుకంటున్నాడు? తన పునరుత్థాన నిశ్చయతను పౌలు ఇక్కడ పునరుద్ఘాటిస్తున్నాడు. ఈ జీవితంలో తనకు పరిపూర్ణ సిద్ధి కలుగుతుందని కాదు, కాని ప్రభువు ఆరోహణానందంలో తనకు పరిపూర్ణానందం కలుగుతుందని ఆశిస్తున్నాడు. పౌలు ధ్యేయం, పౌలు లక్ష్యం, పౌలు గురి గమ్యం ఆరోహణమే. ఎత్తబడి ఆయనతో సదాకాలం ఉండిపోయే ఆనందం అతీతమైనది. ఆయన్ను ఎరిగి ఉండడమే కాదు, పునరుత్థాన ఆరోహణ అనుభవాలలో ఆయనతో సంయుక్తమైపోవడం ఎంత గొప్ప ఆత్మానందం. సంఘం ఎత్తబడడం, మృతుల పునరుత్థానం, వెయ్యేండ్ల ఏలుబడి తరువాత గాని అన్యులైన మృతులందరూ లేపబడరు. మొదట క్రీస్తునందు మృతులైన వారే లేస్తారు. పాత నిబంధన భక్తులు మహాశ్రమల తరువాతగాని లేవరు. ప్రియ సోదరీ సోదరులారా, ఆలోచించండి. యేసుక్రీస్తు రాకడలో ఇమిడి ఉన్న సంఘటనలను గుర్తించండి. యేసు రాకడ అంటే ఏమిటి? ఈ లోకం నుండి వెళ్ళిపోవటం కాదు, ప్రభువుతో ఆయన సన్నిధిలో నిలవబడడం. ఈ పాత పాడు లోకాన్ని విడిచిపెట్టడం ఆశీర్వాదమే కాని ప్రభువుతో నిత్యత్వంలో ఉండిపోవడం అంతకంటే గొప్ప దీవెన. పౌలు తన అనుభవాన్ని, అభిరుచిని మనతో పంచుకుంటున్నాడు. నేనేదో సాధించానని గాని, నేను పరిపూర్ణ సిద్ధి పొందానని గాని నేను చెప్పుకోవడం లేదు. నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడ్డానో దానిని పట్టుకోవాలని పరిగెత్తుతున్నాను. తాను పరిపూర్ణుడు కాడుగాని పరిపూర్ణత దిశగా పరిగెత్తుతున్నాడు. పరిపూర్ణత అంటే పరిపూర్ణ పరిపక్వత. ఆ స్థితికి నేను ఇంకా చేరుకోలేదు అంటున్నాడు పౌలు. 2 పేతురు 3:18 కూడా ఇదే మాట అంటోంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అనుగ్రహించే కృపయందు జ్ఞానమందు అభివృద్ధి పొందండి, ఎదగండి. పౌలు జీవితంలోని ఆధ్యాత్మిక విలువలు ఫిలిప్పీ 3:13 మనకు తేటగా కనిపిస్తున్నాయి. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకున్నాను అనుకోవడం లేదు. నేను దేనికోసం పట్టబడ్డానో దానిని పట్టుకోవడానికే ఈ పరుగు. అయితే నేను ఒకటి మాత్రం చేస్తున్నాను. చూచారా, పౌలు వినయశీలం ఎలాంటిది? నాకంతా తెలుసు అని ప్రగల్భాలు పలకటం లేదు పౌలు. కొందరు భక్తులు చేసే పొరపాటు ఇదే. అయిపోయింది, పరిపూర్ణత సిద్ధించింది, ఇంకా నేర్చుకునేదేమీ లేదు. ఇలాంటి మనస్తత్వం కేవలం శరీరానుసారమైనది. అజ్ఞానంలో తృప్తి పొందడం ఆధ్యాత్మిక లక్షణం కాదు. నేనొకటి చేస్తున్నాను. ఆ ఒకటి ఏమిటి? తాను నిరాడంబరంగా క్లుప్తంగా జీవిస్తున్నాడు. ఈ లోకంలో ఉన్నంత వరకు ఎంత గొప్ప భక్తుడికైనా పరిపూర్ణత సిద్ధించదు. ఇదొక పరుగు పందెం. వెనుక ఉన్నవి మరిచిపోతాను, భూతకాలాన్ని వెనకనే వదిలేస్తాను. గతకాలంలో నేను చేసిన తప్పులన్నీ గతించాయి. గతం గతమే, వెనక్కు పోయింది. నా భవిష్యత్ దర్శనానికి గతం అడ్డం రాకూడదు. వాటిని వెనక్కు నెట్టేశాను, వాటి సంగతే మరిచిపోయాను. తాను వర్తమాన కాలంలో జీవిస్తున్నాడు. భవిష్యత్తును గురించిన నిరీక్షణ ఉంది. తన ఆధ్యాత్మిక శీలం రాను రాను పెంపొందుతుంది. ఈ రోజును గురించి నిన్న నీవు కంగారు పడ్డావు, రేపటిని గురించి ఈరోజు కంగారు పడుతున్నావు.
నిన్న లేదు, రేపింకా రాలేదు. ఈరోజు నిశ్చింతగా భవిష్యత్తులోకి పరిగెత్తు, గురి వద్దకు పరిగెత్తు. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపు నీకుంది. నీ పిలుపునకు గొప్ప బహుమానమున్నది. గురి తప్పిపోకూడదు, గురి చేరాలి. బహుమానాన్ని పోగొట్టుకోకూడదు. పౌలు ఒక క్రీడాకారుడు, జట్టి పందెంలో పరిగెత్తుతున్నాడు. బహుమానం కోసం బాగా పరిగెత్తుతున్నాడు. పౌలు ఆ రోజుల్లో ఒలింపిక్ క్రీడలను శ్రద్ధగా చూచేవాడు. ఎఫెసులో ఒక పెద్ద క్రీడారంగ స్థలముంది. 1,00,000 మంది ప్రేక్షకులు కూర్చునే సదుపాయమున్నది. అప్పుడప్పుడు భారీ ఎత్తున ఈ క్రీడోత్సవాలు జరిగేవి. పౌలు ఎఫెసులో 3 సంవత్సరాలున్నాడు గనుక ఆయన ఈ క్రీడోత్సవాలను స్వయంగా చూచి ఉంటాడు. పౌలు ప్రబోధాలలో ఈ క్రీడలకు సంబంధించిన విషయాలను ఉదాహరణలుగా ఉపయోగించాడు. క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపునకు గొప్ప బహుమానం నాకు రాబోతోంది అని గట్టిగా నమ్మాడు. ఈ బహుమానం కేవలం ఐహికమైనది, భౌతికమైనది కానే కాదు. క్రీస్తు సన్నిధికి చేరి ఆయన ఇచ్చే బహుమానం పొందాలి. ఇది దేవుని ఉన్నతమైన పిలుపు, అనగా ఇది ఊర్ధ్వముఖమైన పిలుపు. మనము ఆయన సన్నిధిలో నిలుస్తాము. మనము ఆయనలాగే ఉండే స్థితికి మార్చబడతాము. భవిష్యత్తులో ఈ గొప్ప అనుభవం పౌలు కోసం కనిపెట్టుకొని ఉంది. పౌలుకే కాదు, ప్రతి విశ్వాసికి ఈ బహుమాన వాగ్దానమున్నది. శ్రోతలు గమనించండి, ఈ పరుగు దేనికి? రక్షణ కోసమా? కాదు. రక్షణ మనం చేసిన దానికి బహుమానం కాదు. క్రీస్తును అంగీకరిస్తేనే రక్షణ. క్రీస్తును అంగీకరించారా లేక తిరస్కరించారా? ఇదే ప్రాతిపదికమైన ప్రశ్న. నీకు క్రీస్తున్నాడా లేడా? క్రీస్తునందు విశ్వాసము ద్వారా మనకు రక్షణ ప్రాప్తిస్తుంది. దేవుని కృపచేత మనకు రక్షణ కలుగుతుంది. రక్షణ ఉచిత వరం. ఉచిత దానానికి బహుమానానికి ఎంతో తేడా ఉంది. నీ పుట్టినరోజు నీకు స్నేహితులు ఏవో బహుమానాలిస్తారు. వాటి కోసమని నీవు ప్రయాసపడిందేమీ లేదు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8, 9 వచనాలు. వారు విశ్వాసము ద్వారా దేవుని కృపచేతనే రక్షించబడి ఉన్నారు. అది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడూ అతిశయపడడానికి వీల్లేదు.
పందెం పరిగెత్తితే రక్షణ దానికి బహుమానంగా వచ్చింది అనుకుంటున్నారా? అలా కానే కాదు. రక్షణ అనే వరం నీవు స్వీకరిస్తావు అంతే. పౌలు సంగతి చూడండి. అతడు నిత్యజీవం పొందాక పరుగు మొదలైంది. రక్షణానంతర జీవితంలో క్రీస్తు పౌలుకు సర్వస్వమయ్యాడు. క్రీస్తునే పూర్తిగా సంపాదించుకునే గురితో పరిగెత్తుతున్నాడు. ఒకానొక రోజు క్రీస్తు సమక్షంలో నిలుస్తాడు. పౌలు ఆలోచనంతా ఇదే, ఇదొక్కటే. నేనాయన ఎదట నిలిచినప్పుడు నేనేమీ సిగ్గుపడనక్కర్లేదు. 1 యోహాను 2:28 వచనంలోని హెచ్చరిక, చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరాయన యందు నిలిచి ఉండండి. అవును, క్రీస్తు రావాలని ఎందరో అభిలాషను వ్యక్తం చేస్తారు. అయితే ఆయన రాకడలో ఏమి జరుగుతుందో వారు ఎరిగి ఉంటే ఆయన ఇప్పుడే రాకుండా ఉంటే మంచిది అంటారేమో. నీవు నిర్లక్ష్యంగా నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ ఆయన రావాలి రావాలి అని పాటలు పాడగానే నీ అసలు ఉద్దేశ్యము ఏమిటో గ్రహించాలి. ఆ రోజున నీవు క్రీస్తు న్యాయపీఠమెదుట నిలువబడాల్సి ఉంటుంది. జాగ్రత్త. నీ జీవితాన్ని నీవెలా జీవించావో వివరంగా లెక్క అప్పగించాల్సి ఉంటుంది. ప్రియశ్రోత, పందెపు రంగమిది. పరుగు మొదలుపెట్టు, అనగా క్రీస్తు కోసము జీవించటం మొదలుపెట్టు. వింటున్నారా శ్రోతలు? పౌలీయ సందేశం ఎంతో సూటిగా తేటగా ఉంది. క్రీస్తును ఎరిగి ఉండడమంటే ఆయన పునరుత్థాన శక్తిని పొందటమే, ఆయన శ్రమలలో భాగస్వామ్యం పొందటమే. నీవు ఆయన రూపానికి మార్చబడుతూ ఉంటావు. మృతులలో నుండి తిరిగి లేపబడే అనుభవం ఎంత గొప్పది! అది నా జీవితంలో ఒక భాగమైపోయిందంటే అది నాకెంతో గొప్ప భాగ్యం. క్రీస్తును అనుభవించటంలో ఎంతో విలువ ఉన్నది. క్రీస్తును నీవు అనుభవించడం కేవలం వ్యక్తిగతం. ఇది మానసిక జ్ఞానం కాదు. నీవు ఒక వ్యక్తిగా యేసు అనే వ్యక్తిని అనుభవించడం ఇది ఆధ్యాత్మిక అనుభూతి. ఎరిగి ఉండడం అనే మాట పాత నిబంధనలో ప్రత్యేకార్థంలో ప్రయోగించబడింది. ఆదికాండం 4వ అధ్యాయం 1వ వచనం, ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కన్నది. కూడడం అంటే ఎరుగుట అనే భావం అందులో దాగి ఉంది. ఇద్దరు వ్యక్తుల మధ్య అతి సన్నిహిత సంబంధాన్ని సూచించే మాట ఎరుగుట.
క్రీస్తును గురించి తెలుసుకోవడం కాదిది, వ్యక్తిగతంగా ఆయనను అనుభవించడం. క్రీస్తును ఎరిగి ఉండడం అంటే ఎంత లోతైన అర్థముందో గుర్తించండి. ఎరుగుట అంటే క్రీస్తు పునరుత్థాన బలం పొందటం. పునరుత్థానమంటే యేసు ఎప్పుడో చనిపోయి తిరిగి లేచాడు అనటం కాదు. యేసుకు చరిత్రలో సంభవించింది మాత్రమే అనుకుంటున్నారా? యేసు పునరుత్థానమంటే అదొక మహాశక్తి, విశ్వాసి జీవితంలో పనిచేసే దివ్యశక్తి. మనకు ఈ శరీరం ఎంతో ముఖ్యం. శరీరంతో ప్రభువు లేచాడు. 1 కొరింథీ 6:13, దేహము ప్రభువు నిమిత్తమే, ప్రభువు దేహము నిమిత్తమే. పునరుత్థానం మరో జీవితమున్నదనడానికి రుజువు. రోమాపత్రిక 8:11, మృతులలో నుండి యేసును లేపినవాని ఆత్మ నాలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసిస్తున్న తన ఆత్మ ద్వారా జీవింపచేస్తాడు. గలతీ పత్రిక 6:17 పౌలన్నాడు, నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను. అనగా క్రీస్తు శ్రమలలో విశ్వాసికి భాగస్వామ్యమున్నది. విశ్వాసము కోసం శ్రమలు పడడమంటే అది శిక్ష కాదు, క్రీస్తు సేవలో పాలు పొందే మహాభాగ్యం. ఈ పాఠంలో మరో సత్యం మనం నేర్చుకున్నాము. క్రీస్తుతో విశ్వాసి పూర్తిగా సంయుక్తపరచబడి ఉన్నాడు. దినదినము ఆయన మరణముతో సమైక్యమై ఆయన పునరుత్థాన శక్తిని అనుభవిస్తున్నాడు. ఆయన శిలువ మరణంతో ఏకీభవించిన వారు ఆయన పునరుత్థాన జీవమును పంచుకుంటారు. ముగింపులో పౌలు ఏమన్నాడో మరోసారి మననం చేసుకుందాము. యేసుక్రీస్తు నిన్ను ఎందుకు పట్టుకున్నాడో దాన్ని నీవు పట్టుకునేందుకే ఇలా ప్రయాసపడుతున్నావు. పరిపూర్ణ సిద్ధి ఎప్పుడొస్తుంది? ప్రభువు కోసం శ్రమలలో నిష్ణాతులమైనప్పుడు. దానికి పరాకాష్ఠ హతసాక్ష్యం. మనమంతా పరిపూర్ణులమవడానికి సాగిపోతున్నాము. దమస్కు మార్గంలో యేసు పౌలును పట్టుకున్నాడు. ఎందుకు పట్టుకున్నాడు? ఉద్దేశ్యమేమిటి? అదే దర్శనం నెరవేర్పు కోసమై దాని నెరవేర్పు బిందువును చేరుకునేందుకు పౌలు పరిగెత్తుతున్నాడు. ప్రియ సోదరుడా, సోదరి, నీవి యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా, ప్రభువుగా ఎరుగుదువా? క్రీస్తునందు నీ గమ్యమేమిటో కనుగొన్నావా?
అదే దిశగా పయనిస్తున్నావా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.